ఇదిగోండి వై వైట్గా అవుతున్నాయి వేయించగా వేయించగా వైట్గా అవుతాయండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే బాగుంటుందండి. లేకపోతే కొంచెం ఇది అంటున్నట్టుగా అవుతాయి. అందుకే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి కాయల్ని. ఏమీ లేదండి, సీజన్ అప్పుడు తినేటప్పుడు కొంచెం తెచ్చుకుని పెట్టుకుంటే పెద్దగా అప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే మనకు అనిపిస్తుంది, గబుక్కుని కాయలు కనపడంగానే తీసేసుకుంటాం. నేనంటే ఉందా లేకపోయినా కాయ కనిపించింది అనుకోండి గబుక్కుని తీసేసుకుంటా. ఉసిరికాయలు ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయండి. కొంచెం కొంచెం కేజీ రెండు కేజీలు పట్టుకున్నా సరిపోద్ది. చాలా మంచిదంటండి ఉసిరికాయ ఆరోగ్యానికి. ఉసిరికాయ పచ్చడి తినొచ్చు, రోజుకు ఒక ఉసిరికాయ తింటే మంచిదేనంట ఆరోగ్యానికి కూడా. షుగర్ వాళ్ళకి ఏంటి తినొచ్చు బాగానే. ఇట్లా కొంచెం వేగినాక తీసుకుని కొంచెం మూత ఇట్లా పెట్టుకున్నారనుకో, ఒక్క నిమిషం పెట్టాలండి ఇట్లా మూత, ఎక్కువ పెట్టకూడదు. కొంచెం ఇట్లా పెడితే ఏంటంటే పెట్టకపోతే గట్టిగా ఉంటాయి కాయ. ఇట్లా పెట్టారనుకో కొంచెం మెత్తగా అవుద్దండి, లైట్గా మెత్తపడుద్ది, అప్పుడు బా తినటానికి బాగుంటుంది కదా. అందుకే ఇట్లా మూత పెట్టాలి కదా, నిమిషమే ఉంచాలి, ఎక్కువసేపు ఉంచకూడదండి, ఎక్కువసేపు ఉంచకూడదు. నీళ్ళు ఎక్కువ నీళ్ళు పడిపోతాయి అన్నమాట, మూత పట్టింది ఆవిరి పడుతుంది కదా, కాబట్టి లైట్గా ఇప్పుడు బాగుంటాయండి. ఒక్క నిమిషం ఉంచాలి అంతే. కాయలు బాగా వేసుకుంటే అప్పుడు బాగుంటుంది. ఎక్కువసేపు ఉంచకోకండి, మూత పెట్టారు కదా కదా అదే పనికి మూత పెట్టి ఉంచితే పనికిరాదండి పచ్చడి. ఒక్క నిమిషం అంతే, అప్పుడు చాలా బాగుంటాయి. నిమిషం పెట్టినాక తీసేసినాక వేయించాలి, అప్పుడు కొంచెం మెత్తదనం వస్తుంది కాయలకి. లేకపోతే వేయించగానే తీసే అసలు మూత వేయకుండా వేయించేసి తీసామనుకోండి గట్టిగా అయిపోతున్నాయండి ఈ మధ్యన రాయల్ రాళ్ళలాగా కాయలు. అట్లా కాకుండా కొంచెం ముక్క తినటానికి ఉంటుంది, బాగుంటుంది. కొంచెం నిమిషం తర్వాత గ్రీన్ పడతాయి చూసారా, వైట్లో వచ్చేస్తాయి. వేయించుకో తిప్పుతానే వేయించుకోవాలండి. స్టవ్ బంద్ చేసేద్దాము. పాలు ఇదిగోండి ఉసిరికాయలు వేయించుకున్నా కదా పచ్చడికని, ఉసిరికాయలు వేయించుకున్నానండి. ఇప్పుడు కలిపేస్తున్నాను, కలుపుతున్నాను వేరే దాంట్లో. ఇదిగోండి ఉసిరికాయలు, ఇవి కేజీన్నర ఉసిరికాయలు అండి, కేజీన్నర ఉసిరికాయలు. ఇది నూట యాభై గ్రాములు ఉంటుందండి. పెసరపప్పు లైట్గా వేసి పౌడర్ చేసుకుంటాను నేను ఉసిరికాయ పచ్చడిలో కలుపుకుంటానికి. ఇదిగోండి ఉసిరికాయలు కేజీన్నర తీసుకున్నాను. కేజీన్నర పచ్చడికి నేను పావు, ఇదిగోండి రెండు వందల గ్రాములన్నీ పెసరపప్పు అండి. పెసలు వేయించుకుని మిక్సీ వేసుకున్నాను పెసరపప్పుని. ఇదిగోండి ఇక రెండు వందల గ్రాములు ఆవాలండి. ఆవాలు వేయించుకుని ఆవాలు వేయించుకుని మిక్సీ వేసుకున్నాను. ఇది మెంతి పిండి అండి. దీని ఒక్క దాంట్లో కాదు వేయించి పొడి చేసుకున్నాను. ఇదంతా వాడను. ఇదిగోండి నేను నిమ్మకాయలు కానీ చింతపండు కానీ వేయట్లేదండి ఉసిరికాయల్లోకి. నేను మామిడికాయ పొడి, ఇది పులుపు కోసం మామిడికాయ పొడి తీసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను పులుపు ఏది వేయనండి, నిమ్మకాయ పిండను మామూలుగా పెట్టను. మామూలుగా ఉసిరికాయ పులుపుకే ఆవకాయ లాగానే వేసుకుంటాను. కానీ కొంచెం పులుపు ఉంటే నా దగ్గర మామిడికాయ పొడి ఉంది, దాన్ని కలుపుకుందాంలే అనుకుంటున్నాను. ఇదిగోండి కారము. ఈ కారం అండి నేను పుట్టినాక ఇంత కారం, అమ్మో చాలా కారంగా ఉంటుంది ఈ కారం. నేను ఎప్పుడూ చూడలేదు. మేము పట్టించి ఆవకాయ పట్టానండి మామూలు కొలతలతో. అసలు కారం పుట్ట ఎన్ని కలిపినా, ఎన్ని మామిడికాయలు కలిపినా కూడా కారం తగ్గలేదు. అందుకని చాలా కొంచెం వేసుకుంటా కారాన్ని నేను. ఇది చాలా కారం అండి, అమ్మో. మనం మిరపకాయకి పది మిరపకాయలు అంత కారం ఉంటుంది అనుకుంటా ఒక మిరపకాయకి, అంత కారం ఉంది. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ మిరపకాయలు కొని కారం పట్టించుకున్నాను అనమాట. ఇది ఎల్లిగడ్డ అండి. ఎల్లిగడ్డ రుబ్బుకుని పావు ఎల్లిగడ్డ వేసుకుని ఇది మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇదిగోండి సాల్టు, ఇది మూడు వందల గ్రాముల దాకా ఉంది సాల్టు. ఇవేనండి కావాల్సినవి, నేను ఒక్కొక్కటి వేసుకుంటాను. ఇదిగోండి సాల్టు, ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన సాల్టు. ఇదిగోండి నేను పెసరపిండి వేసేసుకుంటున్నాను. పెసరపిండి వేసుకున్నానండి.
ఆవపిండి కూడా వేసుకుంటున్నాను, కానీ కొంచెం ఉంచుకున్నాను, ఇది వేరే పచ్చళ్ళకి కావాలి. ఇప్పుడు సీజన్లు అండి, ఇప్పుడు సీజన్ ప్రకారం పండుమిరపకాయ ఏంటి ఈ సీజన్లు కదా, సీజన్ ప్రకారం పచ్చళ్ళు పట్టుకుంటే బాగుంటుంది కదా, అందుకని నేను తెచ్చుకున్న పచ్చళ్ళ గురించి. ఇదిగోండి, పులుపు కోసం నేను వేసుకుంటున్నానండి, చూసుకుని వేసుకుంటాను. చాలా కారంగా ఉంది ఇది కారం, చాలు కొంచెమే కారం తీసుకున్నాను నేను. అది కూడా కారం ఎక్కువైపోద్దండి, అంత కారంగా ఉంటుంది. స్పూన్లో పావు స్పూన్ వేస్తే కూరలోకి సరిపోద్దండి, అంత కారం అయినా కారం ఎప్పుడు నేను చూడలేదు ఇంత కారం, మిరపకాయల కారం. ఇదొకటి కలుపు అంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. అందుకే ఇదిగో తెడ్డు లాంటిది తీసుకున్నాను నేను కలుపుకోవటానికి. ఉప్పు మట్టికి మనం మూడో రోజుని చూసుకుని అన్నం తినేటప్పుడు చూసుకుని కలుపుకోవాలండి. పచ్చళ్ళకు మెయిన్ ఉప్పేను, ఉప్పు సాలిపోతే పాడైపోతాయి. మాకు కుదర కుదర పా పాడైపోయినాయి అంటారు. ఉప్పు సాలకేనండి పాడైపోయేది, ఏది సాలిపోయినా పాడవు. ఉప్పు సాలిపోతేనే పాడయ్యేది పచ్చళ్ళు. ఉప్పు మంచిగా ఉంటే ఇప్పుడు మంచిదండి. దాంట్లో ఉసిరికాయ మరీ మరీ మంచిదంట మనకి ఆరోగ్యానికి. రోజుకి ఒక ఉసిరికాయ తింటే చాలా మంచిదంటండి, అన్నిటికీ ఆరోగ్యంగా ఉంటుందంట. పోసుకుంటున్నానండి నేనైతే నువ్వుల నూనె తెచ్చుకునేదాన్ని. అయితే నేను అర కేజీ పోసేసుకున్నాను నూనె, సుమారుని పోసానండి, కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం కాదు. హాఫ్ కేజీ సగం పోసేసాను, సగం కన్నా ఎక్కువే పోసాను. అర కేజీ నూనె అనుకోండి. మెంతిపిండి పెసరపిండి వేసాం కాబట్టి కొంచెం తెల్లగానే ఉంటుందండి. ఇది కొంచెమే కారం కదా, చాలా కారంగా ఉందని కొంచెమే వేసాం కదా. మామూలుగా అయితే కొన్న కారాలు అనుకోండి, దాంట్లో కలర్ కలుపుతారు కాబట్టి కలర్ఫుల్గా పచ్చళ్ళు కనిపిస్తాయి. మనం కొట్టుకున్న కారం కదా, కొంచెమే వేసుకున్నాను. ఇదిగోండి పచ్చడి కలపటం అయిపోయిందండి. పచ్చడి కలపటం అయిపోయింది. తెల్లగానే ఉంటుందండి పచ్చడి, ఎందుకంటే ఆ పెసరపిండి కదా, కలర్ కలర్ వైట్గానే ఉంటుంది, కానీ టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి. నేను ఆవకాయ పెసరపిండి వేస్తాను.
ఎప్పుడన్నా ఈ చలికాలంలో వేడి వేడి అన్నంలో ఏ పచ్చడైనా వేసుకుని నెయ్యి వేసుకుంటే మంచిదే, బా ఆరోగ్యమేనంటండి. నెయ్యి వాడొచ్చంట. నెయ్యి వాడకూడదు అంటారు కానీ నెయ్యి చాలా మంచిదంట. నెయ్యి పిల్లలకు కూడా పెడితే చాలా బ్రెయిన్ బాగా పనిచేసి తెలివిగా ఉంటారంట పిల్లలు. నెయ్యి వాడాలి. నేను బాగానే వాడతాను నెయ్యి, మా ఇంట్లో బాగానే వాడతాము. పచ్చళ్ళు, పప్పుల్లో అన్నిట్లో వాడతామండి నెయ్యి. మళ్ళీ మనం నెయ్యి ఎనపూస తెచ్చుకుని కాసుకుంటే మంచిదండి. ఎనపూసలు అమ్ముతారు కదా షాపుల్లో, దాంట్లో కూడా కల్తీ ఉంటుందంట. కల్తీ లేకుండా మనకి ఇదే మిగులుద్ది కదా, ఒరిజినల్ మిగులుద్ది. కాబట్టి నేను కొంచెం తక్కు చాలా తక్కువ వచ్చినా నేను నెయ్యి ఎనపూస తెప్పించి కాసుకుంటాను. ఇట్లాంటి పచ్చళ్ళలో తింటే చాలా బాగుంటుందండి. బాసులు వాస. మళ్ళీ దీంట్లోనే దీని మీద మూత పెట్టేసుకుని ముంచుకుని సాయంత్రం కలిపేసి మళ్ళీ వేసేసుకున్నాం అనుకోండి, జాడీలో పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అప్పుడు అంటే చింతపండు ఈనండి అస్సలు వాడను నేను. ఉసిరికాయ పచ్చడిలో నేను వాడేవాడినండి. తొక్కుడు పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. కాయలతో తొక్కు పచ్చడి పెట్టుకుంటే ఒక తర్వాత ఒక ఐదారు నెలల తర్వాత మనం తీసుకుని వేసుకు తింటే చాలా బాగుంటుంది. కొంచెం కలర్ తగ్గినా కూడా చాలా మంచి బాగుందండి పచ్చడి. తొక్కుడు పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. అదే అది చాలా అది నూనె అదే కొంచెమే కదా తాలింపు వేసుకునేది. దీనికి నూనె ఆవకాయకి నూనె వేస్తాం కానీ. ఇదిగోండి ఇంతే అండి ఉసిరికాయ పచ్చడి. అంటే రకరకాలుగా పట్టుకుంటారు, నేనైతే ఇట్లాగే పట్టుకుంటాను. ఈరోజు మట్టుకి మామిడికాయ మామిడికాయ పొడి ఒకటి వేసాను అంతేను. సేమ్ సేమ్ ఏంటి అని పండు మిరపకాయలు తెచ్చుకుని చక్కగా తొడియాలు తీసేసుకుని ఇదిగోండి పావు చింతపండు, దీంట్లోకి పావు చింతపండు, పావు ఉప్పు, ఇదిగోండి పావు ఉప్పు, ఈ మూడు కలిపి తొక్కు పెట్టుకుంటాము. తొక్కి మూడు రోజులు ఉంచుకోవాలండి. మూడు రోజులు ఉంచినాక చిన్నులపాయలు మెంతులు వేసుకుని రుబ్బుకుని జాడీలో పెట్టుకోవాలి. ఇదిగోండి నేను తొక్కలేక మిక్సీలోనే వేసుకున్నాను. కేజీయే కదా. గిన్నెలో ఈ కొంచెం చింతపండు ఏమన్నా ఉంటే, గట్టిగా ఏమన్నా ఉంటే చింతపండు నలుగుద్దనే కదా. అప్పుడు రోట్లో తొక్కుకునేవాళ్ళు కాబట్టి చింతపండు అప్పటికప్పుడు నానేది కాదు. ఇప్పుడు మిక్సీలో అంటే కొంచెం ఇట్లా మెత్తగానే అయిపోతుందండి.
దీనికైతే కొంచెం కారం దాన్ని కారాన్ని బట్టండి. ఫుల్లుగా సన్నకాయలు అనుకో మనం పావు పడుద్ది, లేకపోతే రెండు వందల గ్రాములు పడుద్ది చింతపండు. చాలండి, కే కేజీన్నర పచ్చడి అవుద్ది. ఒక కేజీ ఉప్పు పోస్తాం కదా, పచ్చడి కేజీన్నర. ఎక్కువ తింటలు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు దొరకవు కదా. పండుమిరపకాయ ఒకటి, చింతకాయ ఒకటి సీజన్లోనే తొక్కు పెట్టుకోవాలండి, చేసి పెట్టుకోవాలి. టమాటా అంటే ఎప్పుడూ వస్తుంది, టమాటా కానీ నిమ్మకాయలు కానీ కదమాయన్నీ ఉసిరికాయలు కూడా ఎప్పుడు ఎప్పుడంటే అప్పుడు వస్తున్నాయి, దొరుకుతున్నాయి. ఈ రెండు అయితే మట్టికి తప్పనిసరిగా సీజన్లోనే చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. నేను రేపొద్దున్న మళ్ళీ ఇంకొకసారి మెంతులు వేయించుకుని చిన్నులపాయలు రెండు కలిపేసి ఇది ఇది ఇంకోసారి ఒకసారి మళ్ళీ మిక్సీ వేసుకున్నాం అనుకోండి, మొత్తం కలిసి ఉంటుంది. నేనైతే దీనికి తాలింపు ఏం పెట్టనండి, పండుమిరపకాయ పచ్చడి తాలింపు పెట్టను. ఇదిగోండి పండుమిరపకాయ చింతపండు ఉప్పు కలిపి మిక్సీలో వేసి పెట్టుకున్నాం కదండి. దీంట్లో ఇప్పుడు ఇప్పుడు మూడో రోజు ఇక ఇదిగోండి చింతపండు ఇట్లా ఉంటుంది కదా, నలగాలి కదా, అందుకని మనం దీన్ని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేసి పెట్టుకోవాలండి. దీంట్లో మళ్ళీ ఇప్పుడు ఏం వేయాలంటే ఇదిగోండి అల్లం ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఇది ఎల్లిగడ్డ ఎంత వేసుకున్నా పర్వాలేదు, మంచిదంటండి ఆరోగ్యానికి. పచ్చడిలో ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇదిగోండి మెంతి పిండి అండి, ఒక స్పూను చాలు, ఒక స్పూన్ చాలండి. ఎక్కువైతే చేదుగా అనిపిస్తుంది. ఆవపిండి అయితే అసలు వేసుకోమండి, దీంట్లోకి వేసుకోక్కర్లేదు. మెంతి పిండిను ఇవన్నీ మూడు కలిపేసి మిక్సీలో కలిపి అనుకోండి, అయినా కూడా మనం ఇట్లా కలిపేసుకుని మిక్సీ వేసేసుకున్నాం అనుకోండి. నేను చిన్న జారు ఉంది, పెద్ద జారు చిన్న జారులో వేసుకుంటాను. మనం ఎంత రుబ్బినా రుబ్బినా రోట్లో రుబ్బితేనండి తొక్కులు తొక్కులుగానే ఇట్లా తొక్కులు తొక్కులుగానే ఉంటాయి. ఇలా ఇప్పుడు మిక్సీ అనుకోండి చక్కగా మెదిలి మెదిగిపోద్ది. ఇదిగోండి నేను మిక్సీలో ఈ మిక్సీ జార్లో వేసుకుంటాను.
ఒక్క తిప్పు తిప్పితే చాలండి. తెరి మనకి కొంచెం కొంచెంగా వేసుకుంటే మంచిగా నలిగిపోద్ది. ఇదిగోండి పండుమిరపకాయ పచ్చడి అయిపోయిందండి. అయిపోయింది కదా. మనం కొంచెం అన్నంలో ఉప్పు చేసి ఉప్పు ఉప్పు చూసి సీసాలు పెట్టేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి ఉప్పు మట్టుకి మెయిన్ చూసుకోండి. ఏ పచ్చడికైనా ఉప్పేనండి, సరిపడా ఉప్పు ఉంటేను పాడవు, సంవత్సరం అంతా ఉంటాయి, లేకపోతే కష్టం. అయితే దీనికి ఎంత నేను ఇది పచ్చడిని ఎట్లా చేశానంటే ఒకసారి చెబుతానండి. మిరపకాయలు ఒక కేజీ తెచ్చుకున్నాను, సెవెంటీ రూపీసు. అయితే తెచ్చి శుభ్రంగా కడగలేదండి నేను, పొడిగుడ్డతో తుడిచేసాను. అన్నీ తుడిచేసి తొడియాలు తీసుకుని నేను దీనికి ఉప్పు ఒక గ్లాస్ అంతా ఉప్పు తీసుకున్నాను. ఈ ఈ గ్లాస్కి ఇక్కడికి కొంచెం ఇక్కడ వరకు తీసుకున్నాను. అయితే నూట యాభై గ్రాములు ఉప్పు ఉంటుందండి. నూట యాభై గ్రాములు ఈ గ్లాసుతో అయితే గ్లాసుతో తీసుకుంటే సరిపోద్ది. ఒక రెండు వందల గ్రాములు చింతపండు అండి. దీంట్లోకి ఒక వంద గ్రాములు ఎల్లిగడ్డ, ఒక ఒక స్పూను అంతా మెంతిపిండి. మెంతులు వేయించుకుని పౌడర్ చేసుకుని ఉంచుకుని నేను ఇట్లా ఉంచుకుంటా. మెంతిపిండి ఎప్పుడు కావాలన్నా వాడుకోవచ్చు కదా. వేయించి పొడి చేసుకుని ఉంచుకుంటే పచ్చడిలో వాడుకోవచ్చండి. అంతేను. మనకి వన్ ట్వంటీ అట్లా ఒక కేజీ పచ్చడికి వన్ ట్వంటీ అట్లా వచ్చేస్తుంది కదండి. చేసుకోవాలి అంతేను. చేసుకుంటే ఎప్పుడే మనకి తినాలనిపించినప్పుడు ఉంటుంది కదండి, రోజు తినాలనేం లేదు, తినాలనిపించినప్పుడు ఉంటుంది. నేనైతే తాలింపు ఏం పెట్టనండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుంటాము, ఎక్కువగా నెయ్యి వేసుకుని తినొచ్చండి. తాలింపు ఏం పెట్టను. ఈ ఇది కానీ మీకు నచ్చితే కనుక ఈ పచ్చళ్ళు పట్ట పచ్చళ్ళది మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి తప్పనిసరిగా. లైకులు కొట్టట్లేదు, చూస్తున్నారు కానీ అస్సలు లైకులు కొట్టట్లేదు. లైకులు కొడితేనే కదా వెళ్ళేది ఛానల్, యూట్యూబు చేసేది. యూట్యూబ్ పంపిస్తుందంట, ఎక్కువ లైకులు కొట్టిన వాళ్ళదే పంపిస్తుంది, మామూలుది అయితే పంపిదండి. సింపుల్ చేసుకోండి, సీజన్ ప్రకారమే కదా. డిసెంబర్ నుంచి జనవరి వరకే ఉంటాయి ఈ పండు మిరపకాయ, ఇప్పుడే వస్తుందండి. జనవరిలో కూడా బాగా వస్తాయి. మనకు అవసరం వచ్చినప్పుడు ఉండదు కాబట్టి తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం సంవత్సరంలో ఎప్పుడు తినాలన్నా బాగుంటుంది. వర్షాకాలం చలికాలం తినొచ్చండి టేస్ట్గా. మరీ కారం ఏమి ఉండలేదండి.
రెండు దబ్బకాయలు తెచ్చుకున్నానండి. ఇక చూసారా, రెండు దబ్బకాయలు. దీంట్లోనేమో ఒక పావు ప బజ్జీ మిరపకాయలు లాగా ఉంటాయి కదా, పెద్ద మిరపకాయలు, అవి వేద్దామని ఈ రెండు కలిపితే భలే బాగుంటుందండి పచ్చడి. ముక్కలు కోసుకుని అవి కూడా చిన్నగా ఇట్లా హోల్స్ పెట్టుకుని హోల్స్ పెట్టుకుని ఇక్కడ చిన్న ముక్కకు తీసేసామనుకోండి చాలా బాగుంటాయి పచ్చిమిరపకాయలు. పచ్చ పచ్చిమిరపకాయ అదే ప ఈ బజ్జీ మిరపకాయ దబ్బకాయలు. దబ్బకాయ భలే బాగుంటుందండి. నేను పడతా ఎప్పుడు. నేను మా మా పచ్చళ్ళు అలవాటైన వాళ్ళు ప పట్టడానికి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఏ కనపడితే అవి తెచ్చుకుంటాం కదా. ఈ దబ్బకాయలు కూడా ఈ సీజన్లోనే వస్తాయండి. నిమ్మ నిమ్మకాయలు అంటే మనకి ఎప్పుడు దొరుకుతాయి, కానీ దబ్బకాయలు కూడా ఈ సీజన్లో వస్తాయి. ఉసిరికాయ కానీ దబ్బకాయలు కానీ చింతకాయలు, ఉసిరికాయ కూడా మళ్ళీ ఎప్పుడప్పుడు దొరుకుతుంది, అప్పుడప్పుడు కూడా దొరుకుతుంది. ఈ దబ్బకాయలు, పండుమిరపకాయలు, చింతకాయలు అయితే ఈ రోజుల్లోనే వస్తాయండి. జనవరి వరకు, డిసెంబరు జనవరిలో పట్టేసుకోవాలి. కోసం ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ ఈ రెండు నెలల్లోనే పట్టుకుంటారండి. నేను పడతాను, కోసేస్తాను ఇప్పుడు. ఇదిగోండి దీంట్లో ముక్కలు కోసేసుకున్నాం, దబ్బకాయ ముక్కలు చూసారా, దబ్బకాయ ముక్కలు కోసేసుకున్నాం. ఇంత ముక్కలు ఇట్లా కోసుకున్నాము. కోసుకుని ఇదిగోండి పసుపు పసుపు వేసుకున్నాము. ఇదిగోండి ఇవేమో ముక్కలు కోసాము, ముక్కలు కోసుకున్నాము కొన్ని పచ్చిమిరపకాయలు ఒక పావన్ని, ఒక పావు పావంతా ఉప్పు సాల్టు బాగా కలపాలండి. ఇది దబ్బకాయ కదా, కేసరాలు ఉంటాయి బాగా. మనం మిరపకాయలు వేస్తున్నాం కాబట్టి నేను ఒక పది కాయలు నిమ్మకాయలు రసం కూడా పోస్తాను దీంట్లో. పది కాయలు నిమ్మకాయల రసం తీసి ఉప్పు పసుపు పట్టాలి ముక్కలకి బాగా. కలుపుకున్నాక బాగా ఈ పచ్చిమిరపకాయలు ఏమీ కారం ఉండవండి, కారం ఉండవు కానీ మజ్జిగలోకి మజ్జిగలోకి అట్లా వేసుకున్నప్పుడు తింటే ఈ పచ్చిమిరపకాయలు బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి దబ్బకాయలు కోసేసుకున్నా కదా, దబ్బకాయలు కోసేసుకున్నానండి నేను. అంటే మూడో రోజుకి కారం కలిపేసుకుంటా కలిపేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇగోండి ఊరమిరపకాయలు లాంటి పచ్చిమిరపకాయలును ఈ దబ్బకాయలు వేసుకుని నేను పచ్చడి కలుపుకుంటున్నానండి. దీంట్లో ఏ ఏమేస్తున్నానంటే ఇదిగోండి ఎల్లిగడ్డ మిక్సీ వేసుకున్నది. ఇదిగోండి ఎల్లిగడ్డ మిక్సీ వేసుకున్నదండి. అండి మెంతి పిండి, దీంట్లోకి ఆవపిండి వేసుకోరండి. మేము దబ్బకాయలో కానీ నిమ్మకాయలో కానీ ఆవపిండి వేసుకోము. కొంచెం మెంతిపిండి, ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ఈ పచ్చడిలో ఎంతైనా వేసుకోవచ్చండి. ఎల్లిగడ్డ ఇది వేసేసి భలే ఉంటాయండి. ఈ మిరపకాయల్లోకి మనం చిన్న ఓలు పెట్టుకుని వేసాం కదా మిరపకాయల్ని, ఇట్లా ఓలు పెట్టుకుని వేసాం కదండి మిరపకాయలు. ఆ దానిలోకి పులుపు ఉప్పు వెళ్ళి ఎంత బాగుంటాయి అనుకున్నారు. మజ్జిగలో నంచుకున్న మజ్జిగన్నంలో నంచుకోవచ్చు, మామూలుగా అన్నంతో తినొచ్చండి, చాలా బాగుంటాయి. అంత కారం ఉండవు కదా పచ్చిమిరపకాయ. ఇట్లా కలిపేసుకోవాలండి ఫస్ట్ బాగా. ఇంత కేసరాలు ఉంటాయి కదా అవి కొంచెం కలుస్తాయి. ఏదైనా ఉప్పు చూసుకోవాలండి, ఉప్పే మెయిను. ఇదిగోండి సుమారుని వేసుకుంటున్నా కారం, చాలా కారం అండి. కొలతల ప్రకారం తీసుకుంటే అసలు తినలేము, చాలా కారంగా ఉంది కారము, వేయాలంటేనే భయము. ఇదిగోండి అంత కారం ఉందండి. ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు చూసుకుని తిన్నాక ఉప్పు చూసుకున్నాక ఇది అయిపోయింది. దీంట్లో ఏం లేదండి, దబ్బకాయ కోసేసుకుని, దబ్బకాయలు తెచ్చుకుని శుభ్రంగా కడుక్కుని తుడిచేసుకుని ఆరిపోయినాక కాయ ముక్కలు కోసుకుని, ఇంత ముక్కలు కోసుకుని పొడవుగా సన్నగా ఇట్లా కోసుకుని ముక్కలు కోసుకుని దాంట్లో ఉప్పు వేసుకుని ఉప్పు వేసుకుని ఇగోండి మిరపకాయలు కూడా ఇట్లా పోల్చి పెట్టుకుని దానిలో వేసేసుకుని మూడు రోజుల తర్వాత ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాం కదండి. మూడో రోజుని మెంతిపిండి రెండు స్పూన్లు వేసుకుని ఎల్లిగడ్డ మిక్సీ వేసుకుని అది వేసుకుని కారం వేసి కలుపుకుంటామేనండి. దీనికి నూనె గీని తాలింపులు ఏం పెట్టం, దబ్బకాయ పచ్చడికి అక్కర్లేదు. ఇంతేను, అయిపోయింది కదండి. సీజన్ ప్రకారం దొరుకుతాయి కదా. రెండు కాయలు తెచ్చుకుని, ఇవి రెండు కాయలండి, పదికి వందకి మూడు కాయలు అన్నాడు. నేను ఎక్కువైపోద్దని, తినేవాళ్ళు తక్కువ కదా ఎక్కువైపోద్దని నేనైతే రెండు కాయలే తెచ్చుకున్నా. పావు పావు మిరపకాయలు వేసానండి. ఈ ఊర మిరపకాయలని చాలా టేస్ట్ ఉంటాయండి మిరపకాయలు. ఇట్లా డబ్బాలో పెట్టుకుంటున్నాను నేను. ఇది పచ్చడి, ఇంత ఇంతకుముందు పచ్చడేనండి అది. కొంచెం ఇగోండి మిరపకాయలు ఇట్లా వేసేసుకుని కింద వేసుకుని చాలా బాగుంటుందండి ఇవి మిరపకాయ. దీనికన్నా కూడా దెబ్బకాయ కన్నా ముక్కు కన్నా కూడా చూడండి మీరు, ఈ పచ్చిమిరపకాయ చాలా టేస్ట్ ఉంటుంది. గాజు సీసాలో పెట్టుకుంటే బాగుంటాయండి పచ్చళ్ళు. జాడీల్లో కానీ చిన్న చిన్న జాడీల్లో కానీ పచ్చళ్ళలో కానీ గాజు సీసాల్లోనే వాడుకుంటే బాగుంటుంది. నేను దీన్ని వేరే రోజువారీ వాడేదాన్ని మట్టుకి గాజు సీసాలో పెట్టేసుకుంటా. ఈ పచ్చడిలో షుగరు కానీ ఇంట్లో ఎవరికి లేదనుకోండి, షుగర్ లేని వాళ్ళు షుగర్ కలుపుకుంటే రెండు మూడు స్పూన్లు షుగర్ కలుపుకుంటే నిమ్మకాయలు దబ్బకాయలు కానీ చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది.